జై తెలంగాణ, జై తెలంగాణ,
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ప్రాజెక్టు కట్టడం పాపమా? ప్రాజెక్టు కట్టడం పాపమా? ప్రాజెక్టు కట్టడం పాపమా? జై తెలంగాణ.
కాళేశ్వరం కట్టడం నేరమా? కాళేశ్వరం కట్టడం నేరమా?
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
ఇదేమి రాజ్యం? కేసీఆర్ నాయకత్వం.
రాజ్యం దోపిడీ రాజ్యం. Down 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 down.
Kaleshwaram కట్టడం పాపమా? కాళేశ్వరం కట్టడం నేరమా? కాళేశ్వరం కట్టడం నేరమా?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ప్రాజెక్టు కట్టడం పాపమా? ప్రాజెక్టు కట్టడం పాపమా?
కాంగ్రెస్, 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 కాంగ్రెస్. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ప్రాజెక్టు కట్టడం పాపమా? ప్రాజెక్టు కట్టడం పాపమా?
ప్రాజెక్టు కట్టడం పాపమా? జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ!
C M down down, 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 C M down down.
KCR నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం.
రోజు మన ఈరోజు మన నీటి దొంగ, జల దొంగ రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సర్కార్కు కొమ్ము కాస్తూ తెలంగాణ ప్రజల భావాలను పక్కన పెట్టి మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. ఈ ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు జయశంకర్ భూపాలపల్లి మహాదేవ్ మండలం కన్నెపల్లి గ్రామంలో గోదావరి నది ప్రాణహిత సంగమం వద్ద ఏదైతే ప్రాజెక్టు నిర్మితం చేసిండో కాళేశ్వరం ప్రాజెక్టు, అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ దశ దిశను మార్చే ప్రాజెక్టు. దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు అందించి సస్యశ్యామలం చేసి తెలంగాణ ప్రాంతాన్ని రైతాంగానికి అనుకూలంగా మార్చి మలిచినటువంటి గొప్ప యోధాను యోధుడు కేసీఆర్ గారు. రెండు వందల ముప్పై ఐదు టీఎంసీల నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా అనేక పంప్ హౌజులు ఏర్పాటు చేసి అనేక జిల్లాలకు నీరు అందించినటువంటి ఘనత ఆనాడు పరిపాలించినటువంటి కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వందే అని ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్న ప్రపంచంలో పెద్దదైన ప్రాజెక్టు ఏదైనా ఉందంటే అది కేసీఆర్ నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద వస్తున్నటువంటి మంచి మాటకు వ్యతిరేకంగా అదేదో కుంగిపోయింది, నెర్రలిడ్డయి పర్యవాసింది, ఇప్పటికిప్పుడే కూలిపోతుందన్న మాట తీసుకొచ్చి అపవాదు ఏదైతే బురద జల్లుతున్నాడో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు సిబిఐ విచారణ చేపడతా కోట్ల కోట్లు కొల్లగొట్టిండని ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నావో అది నీతి నీతి మాలిన పలికి మాలిన మాటలుగా మేము ఈ రోజు ఈ సందర్భంగా చెప్పి చెప్తా ఉన్నాం. ఖబర్దార్ ముఖ్యమంత్రి గారు, ఏదైతే రైతులకు ఇప్పుడు నువ్వు కనీసం యూరియా బస్తాలు కూడా అందజేయలేని పరిస్థితుల్లో ఉన్నావు, నీకు యూరియాను అందజేయని చేతగాని ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పేరుగానుస్తూ ఏదో సిబిఐకి అప్పచెప్పి ఆయన అప్రతిష్ట పాలు చేసి తెలంగాణకు ఖ్యాతి తెచ్చినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును నువ్వు అపఖ్యాతి పాలు చేస్తా అంటే అది నీ అయ్యే తరం కూడా కాదు. తప్పకుండా మరలా కేసీఆర్ వస్తాడు, రైతాంగం ఎదురు చూస్తున్నారు, నీ వెన్నుల వణుకు పుట్టింది. నువ్వు ఎలక్షన్లు పద్దెనిమిది నెలల దాకా పోలే అంటే అర్థమైంది. నువ్వు బీసీ రిజర్వేషన్లు చక్కగా లేవు, నీ ఏ పరిపాలన కూడా చక్కలేవు. కనీస స్థాయిలో చిన్నపాటి యూరియా బస్తా కూడా గంటల తరబడి తీసుకునే పరిస్థితుల్లో రైతాంగం ఎదురు చూస్తున్నారంటే నీ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అర్థమవుతుంది.
మహా అద్భుతం కేసీఆర్ గారు నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక చిన్న చిన్నపాటి పగులు నిర్ణయం చూపెట్టి మొత్తం ప్రాజెక్టు మీద దుమ్ము వస్తా అంటే అది సబబు కాదని తెలియజేస్తూ ఆయన మీద సిబిఐ ఎంక్వైరీలు మానుకోవాలా, అసత్య ప్రచారాలు మానుకోవాలా. ప్రభుత్వం నువ్వేదైతే చేస్తున్న హైడ్రాలు అవేదైతే ఉన్నాయో మధ్యంతరం నిలిపివేసినటువంటి ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు ఇప్పటికైనా కూడా మధ్యంతరం అవుతావు. ఆంధ్ర కొమ్ముగాసి నీళ్ల దోపిడీ చేసే మార్గాన్ని తగ్గించి కేసీఆర్ చేసినటువంటి కనీసం పొగడ పొగడకున్నా గానీ చల్లగున్నా చాలు, నువ్వు అది కూడా చేతకాకొచ్చిందంటే విమర్శలనే అర్థమవుతుంది నువ్వు తట్టుకుంటలేవని. జై కేసీఆర్, జై తెలంగాణ.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఈడీ విచారణ ఇవ్వడం అనేది తెలంగాణ రైతు సమాజం అంతా తలదించుకునే రోజు. రైతులకు కష్టకాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు కట్టి ఈరోజు రైతులకు నీళ్ళు ఇస్తూ ఉంటే ఈ ఈడీ విచారణ పెట్టడం రైతుల మీదనా లేక కేసీఆర్ మీదనా ఈ రేవంత్ రెడ్డి తెలుసుకోవాలా. తెలంగాణని ఏకదాటి మీద ప్రజలందరినీ ఏకదాటి మీద తెచ్చిన వ్యక్తిని, తెలంగాణ జాతిపిత అనే వ్యక్తిని ఈరోజు ఈడీకి అప్పచెప్పడం అనేది రేవంత్ రెడ్డికి సిగ్గుమాలిన పని. ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కనీసం స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెట్టే దమ్ము ధైర్యం లేకుండా ఇంకా దాట వేస్తూ ఈ నెలలు కూడా పెడతాడని గ్యారంటీ లేని ప్రజలు ఉన్నారు. ఇంకా యూరియా లేదు. కనీసం నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ పది మంది ఎమ్మెల్యేలని కాపాడుకోకుండా నువ్వు రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి గెలువు. అప్పుడు కాళేశ్వరం కరెక్టా, కాళేశ్వరం కాళేశ్వరం కట్టడం తప్ప అనేది అప్పుడు ప్రజలు తీర్పిస్తారు. అంతేగాని దిక్కుమాలిన చర్య. అప్పుడు సీఎం సీఎం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడునేమో గురువు అంటాడు, మోడీనేమో శిష్యుడు అంటాడు, ఆయనేమో ఇంకోటి అంటాడు. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకు తెలియని పరిస్థితి. కాంగ్రెస్ కు వెన్ను వెన్నుపోటు పొడిచే వ్యక్తే రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రజానీకం అర్థం చేసుకుంటారు. ఆ రోజులు కూడా వస్తాయి, నిన్ను బిడబంపి మళ్ళీ ఆంధ్రాకు పంపిస్తారు చంద్రబాబు నాయుడు దగ్గరికి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.